చైనా జపాన్ వాళ్ళు కూడా చేయలేనిది ఈ అన్న మన కాకినాడ జిల్లా నుంచి చేసి చూపించాడు. అసలు ఏమైంది ఈ వీడియో చివరిదాకా చూడండి.
ఇక్కడ కనబడుతున్న ఈ అన్న పేరు రాయవరపు సుధీర్ అన్వేష్ కుమార్ అండి. ఈ అన్న 2 in 1 car plus bike కింద ఉండే ఈ యొక్క మోడల్ ని సృష్టించాడు. ఎటువంటి ట్రాఫిక్ పరిస్థితుల్లో ఉన్నా సింపుల్ గా వెళ్ళిపోయేలా ఈ కార్ ని ఒక రూపానికి తీసుకొచ్చాడండి. సునాయాసంగా నలుగురిని అయితే ఎక్కించుకుని వెళ్ళిపోతుంది ఈ కారు. పెద్ద పెద్ద సిటీలైన బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వంటి పరిసరాల ప్రాంతాల్లో ట్రాఫిక్ ఎక్కువ ఉండడంతో ఈ ఐడియా అయితే అన్నయ్యకి వచ్చిందండి. అంతేకాకుండా ఈ కార్ ని ఇండియన్ ఆర్మీ కూడా చూపిస్తే వాళ్ళకి కూడా ఎంతో యుద్ధాల సమయంలో హెల్ప్ అవుద్దని చెప్పి ఈ కార్ ని సృష్టించాడంట. నా ఈ ప్రయత్నాలు కారు మీదే కాదండి, రోబోటు, ఇతర ఇతర సామాగ్రి మీద కూడా చేస్తానని చెప్పి తన ప్రయత్నాన్ని ప్రయత్నిస్తున్నాడండి.
డ్రోను,
మీరు చూస్తున్నారు కదా, నలుగురు కూర్చునే ప్లేస్ ఇప్పుడు సింపుల్ గా ఇద్దరు కూర్చునేలా అయ్యి సింపుల్ గా ఈ కార్ కాస్త బండి రూపంలో మారిపోయింది. నిజంగా ఇన్వెన్షన్ అయితే చాలా గ్రేట్ అండి. మన కాకినాడ జిల్లాలో ఇలాంటి ఒక వ్యక్తి, ఇలాంటి ఇన్వెన్షన్ సృష్టించే వ్యక్తి ఉన్నారంటే వారికి సపోర్ట్ చేసే బాధ్యత మందే. ఇలాంటి ఇన్వెన్షన్లు మన గ్రామంతోనే ఆగిపోకూడదు, ఇంటర్నేషనల్ దాకా వెళ్ళాలి.